ఉప్పొంగుతున్న గోదావరిని చూసి భయపడకు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరుతున్న భారీ ఎత్తున చేరికలను చూసి వనకకు. తెలుగుదేశం పార్టీ కూటమిలో వినిపిస్తున్న మాట ఇది. అవును, అధికార పార్టీ రోజు రోజుకు బలపడుతూ ఎన్నికలకు ముందు వెళ్తున్న సమయంలో గెలుపే లక్ష్యంగా ముందస్తు గెలుపు ఖాయమంటూ ధీమాగా ముందుకెళ్తున్న వ్యక్తి andhra pradesh నవ యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవైపు పేద ప్రజలకు అండగా ఉన్నాను, చేసిన మంచి ఇది అని చెబుతూ ఆయన ధైర్యంగా ముందుకెళ్తుంటే కేవలం నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు అని చెత్త స్టోరీలను బయట పెడుతున్నామే తప్ప ఏ పొద్దు ప్రజలకు చేసిన మంచి చెప్పలేని స్థాయిలో తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా కూటమి సభ్యులు నిలబడ్డారు. ఎట్టకేలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ముఖ చిత్రాన్ని పూర్తిగా మార్చేస్తూ సంచలన సంచలన అడుగులు వేస్తూ ముందుకెళ్లారు. అధికార పార్టీ వైసీపీ లాంఛనమైన ఎట్టకేలకు ysrcpparty విజయం లాంఛనమేనని స్పష్టం చేశారు. మాటపై నిలబడే నాయకుడు సారథ్యంలో పనిచేసేందుకు కూటమి పార్టీలో నేతలు ఆరాటపడుతున్నారు. పార్టీ కార్యకర్తలు మనో అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకొని ఆచితూచి జనసేన, టీడీపీ, బీజేపీ నేతలను అధికార వైసీపీలోకి చేర్చుకుంటూ ముందుకెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక తాజాగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో బీజేపీ, టీడీపీ, జనసేన నుంచి భారీగా అధికార పార్టీకి సంబంధించిన వైసీపీలోకి నేతలు చేరడం జరిగింది. ఈరోజు గాజువాక నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ మేయర్ పులస జనార్దన్ రావు, అరవై ఐదవ వార్డు అధ్యక్షుడు విఎస్ ప్రకాష్ రావు, ఉప అధ్యక్షుడు కర్రి గోవింద్, కార్యదర్శి గొల్లపల్లి గోవింద్, వరప్రసాద్ రెడ్డి, సంపత్ కుమార్, తెలుగుదేశం పార్టీ నుంచి యువజన విభాగం నేత ఎన్ఆర్ఐ చేరడం జరిగింది. పార్టీలో చేరిన నేతలకు కండువా కప్పి అధికార పార్టీలోకి ఆహ్వానించుకున్నారు ముఖ్యమంత్రి jagan. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ గాజువాక ఎమ్మెల్యే గుడివాడ అమర్నాథ్ పాల్గొనడం జరిగింది. ఎంతో ఆరోగ్యంగా, ఎంతో ధైర్యంగా రాబోయే కాలంలో మీరు ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాం జగనన్న అంటూ చేరిక చేరిన వ్యక్తులంతా jaganకు అండగా నిలుస్తూ ఈ మాటలు మాట్లాడుతున్నారు. ఏదేమైనప్పటికీ jaganకు అండగా చిరునవ్వుతో మేము సైతం మీ వెనకాల అంటూ వాళ్ళు సైతం jaganకు జై కొడుతుండడం విశేషం.